హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Akram vlogs. ఇవాళ మన ఛానల్లో పక్కా తెలంగాణ స్టైల్ మటన్ paya కర్రీని అయితే చూపించబోతున్నాను. రైస్, రోటీ, బగారన్నం అలాగే రాగి ముద్ద దేనిలోకైనా కూడా సూపర్గా ఉండే telangana style paya curry అండి. ఒక్కసారి ఇలా చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే కావాలంటారు, అంత బాగుంటుంది. మళ్ళీ ఫుల్ రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామా? ముందుగా నేను ఇక్కడ నాలుగు మేకకాళ్ళని two to three times wash చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నానండి. మనకి ఈ paya కర్రీకి ముక్కలు అనేవి ఈ సైజులో ఉంటే సరిపోతుంది. సో ఈ సైజులో అయితే కొట్టించి తీసేసుకోండి. నెక్స్ట్ వీటికి కాలుస్తారు కాబట్టి మసి ఉంటుందండి. సో ఈ మసి పోవడానికి మనం ముందైతే వీటిని క్లీన్ చేసేసుకోవాలి. వీటిని క్లీన్ చేసుకోవడానికి ముందుగా నేను పావు టీ స్పూన్ ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ పసుపు, ఒక అరచక్క నిమ్మరసాన్ని అయితే పిండేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని క్లీన్ చేసేసుకుందాం. ఇక్కడ చూపిస్తున్నట్టుగా అరిచేత్తో మంచిగా రబ్ చేసేసుకుంటూ ఇవన్నీ మంచిగా ముక్కలకి పట్టేటట్టు మిక్స్ చేసేసుకుంటూ క్లీన్ చేసేసుకోవాలి. ఇలా మంచిగా రబ్ చేసేసుకుంటూ మిక్స్ చేసేసుకున్న తర్వాత ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఇలాంటి ఒక పెద్ద బాండీలోకి అయితే తీసేసుకోండి. పెద్ద బాండీలోకి అయితే తీసేసుకోవాలండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ మునిగేంత వరకు వాటర్ వేసేసుకొని స్టవ్ వెలిగించేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు అయితే మనం బాయిల్ చేసేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి మస అనేది పోతుంది, అలాగే నీచు వాసన కూడా పోతుందండి. ఇలా ఒక పొంగు వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వడగట్టేసుకోండి. చూసారు కదా, నేనైతే వడగట్టేసుకున్నాను ఇక్కడ. ఇలా వడగట్టేసుకున్న తర్వాత వీటిని అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలోకి three to four tablespoon oil అయితే వేసేసుకోండి. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా కట్ చేసేసుకొని వేసేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు అనేవి మనకి కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు వేయించేసుకోవాలండి. ఒక నిమిషం పాటు వేయించేసుకుంటే మనకి మంచిగా ట్రాన్స్పరెంట్గా అయిపోతాయి. ఇలా ట్రాన్స్పరెంట్గా అయిపోయిన తర్వాత ఇప్పుడు పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు టమాటాని అయితే వేసేసుకోండి. ఇప్పుడు మనం వేసుకున్న టమాటాలు మంచిగా మగ్గేంత వరకు కుక్ చేసేసుకోవాలి. ఇలా ఒకసారి టమాటా మంచిగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఈ ఉల్లిపాయ టమాటాతో నేనైతే మిరియాలని కూడా యాడ్ చేశానండి, ఒక టీ స్పూన్. ఆ క్లిప్ అయితే మిస్ అయింది, మీరు తప్పకుండా యాడ్ చేసుకోండి. వీటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి తీసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఫైన్గా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించేసుకొని అదే కడాయిలోకి మూడు లవంగాలు, రెండు ఇంచు దాల్చిన చెక్క, అలాగే రెండు యాలుక్కాయలు, ఒక స్టార్ పువ్వునైతే వేసేసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ మసాలాలన్నింటినీ కూడా ఒక నిమిషం పాటు దోరగా వేయించేసుకోవాలి. అలా వేయించేసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు వేయించేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చిని కూడా మంచిగా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి కొంచెం రంగు మారిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మన పాయాలను అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మీ టేస్ట్కి తగ్గ సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా పసుపు ఉప్పుని మంచిగా పట్టించేసుకున్న తర్వాత ముక్కలకి ఇప్పుడు ఇందులోకి మీ ఘాటుకు తగ్గట్టు కారాన్ని అయితే యాడ్ చేసేసుకోండి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల త్రీ మ్యాంగోస్ కారంని అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇలా కారాన్ని యాడ్ చేసేసుకున్న తర్వాత ముక్కలకి పట్టేటట్టు మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇలా ఒక నిమిషం పాటు వేయించేసుకుంటే మనకి ఆయిల్ అనేది సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుందండి. సో ఈ స్టేజ్లో అయితే మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ టమాటా పేస్ట్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా పేస్ట్ని యాడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించేసుకోవాలి. వేయించేసుకుంటే మనకి మంచిగా రంగు మారి ఆయిల్ అయితే పైకి వచ్చేస్తుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి కలర్ చేంజ్ అయింది, అలాగే ఆయిల్ కూడా సపరేట్ అవ్వడం స్టార్ట్ అయింది. సో ఈ స్టేజ్లో అయితే మనం నాలుగు గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే పెద్ద గ్లాస్తోనే నాలుగు గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ని యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోటి మంచిగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకొని ఇప్పుడైతే మనం కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. ఇలా కుక్కర్లోకి అంతా ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం ఒక పది విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలి. పది విజిల్స్ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒకసారి అయితే మూత తీసి మీకు చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, మంచి గ్రేవీతోటి మన paya అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించేసుకొని ఒక గుప్పడి కొత్తిమీరని అయితే వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ధనియా పౌడర్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ ధనియా పౌడర్ అలాగే గరం మసాలా మంచిగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి గరిటెతోటి మిక్స్ చేసేసుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా ఎంత బాగా థిక్ గ్రేవీతో paya curry అయితే రెడీ అయిపోయిందో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. నా ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for watching.